హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము, మీరు బాగున్నారా? ఈరోజైతే మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్తానండి. చూడండి, డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిన వాళ్ళందరూ చూడాల్సిన వీడియో. ఒక్క ఏరియాని కాదండి, అన్ని ఏరియాలో ఎవరికైతే ఇల్లు వచ్చిన బెనిఫిషియర్స్ ఉన్నారో వాళ్ళు చూడాల్సిన వీడియో. ఏమైందంటే, ఇప్పుడు ప్రతి ఏరియాలో ఇండ్లు వచ్చినాయి కదా, వచ్చిన వాళ్ళు ఏం చేస్తున్నారు, కొంతమంది మాత్రమే అక్కడ ఫ్యామిలీతో ఉంటున్నారు, కొంతమంది వచ్చి వెళ్తున్నారు. వచ్చి వెళ్ళే వాళ్ళకి ఏమవుతుందంటే, తాళం వేసి ఉంటుంది కదా. ఈ అధికారులు అయితే ఏం చెప్తున్నారంటే, ఫ్యామిలీతో వచ్చి సామాన్తో సహా అక్కడ ఉన్న వాళ్ళకు మాత్రమే ఇల్లు ఉంటుంది, లేదంటే ఇల్లు క్యాన్సిల్ అవుతుందని చెప్తున్నారు. ఒక నెల వరకు అయితే గృహ నిర్మాణ శాఖ అధికారి ఒక నెల రోజుల వరకు ఛాన్స్ ఇచ్చిండ్రండి. ఈ నెలలోపు ప్రతి ఒక్కరు ఎవరైతే అక్కడ ఉండని వాళ్ళు ఉన్నారో, ఎవరైతే ఇళ్ళల్లో నివసించని వాళ్ళు ఉన్నారో వాళ్ళు సామాన్తో సహా వెళ్ళి అక్కడ ఉండగలరని కోరుతున్నారు. ప్రభుత్వం నుంచి అయితే చెప్తున్నారండి. ఇండ్లు లేని వాళ్ళైతే అడుగుతున్నారంట. ఇంకా అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళైతే ఇల్లు వచ్చిన వాళ్ళు ఉండట్లేదు కదా, మేమైనా ఉంటాం కదా అని వాళ్ళు అడుగుతున్నారంట. ఈ ఇల్లు వచ్చిన వాళ్ళు ఉండకపోతే వీళ్ళు ఇల్లు అయితే క్యాన్సిల్ చేసి ఇల్లు లేని వాళ్ళకి ఇవ్వడం జరుగుతుందని చెప్తున్నారు. కొద్ది రోజులు, ఒక నెల రోజులు మాత్రం వెయిట్ చేస్తారంట. నెల రోజుల వరకు చూసి ఈ ఎంత వీలైతే అంత తొందరగా లేని వాళ్ళు ప్రతి ఏరియాలో ఇళ్ళల్లో లేని వాళ్ళు వెళ్ళి ఉండండి, ఇల్లు క్యాన్సిల్ కాకుండా చూసుకోండి. నెల వరకు ఛాన్స్ ఇచ్చిండ్రండి. ఈలోపు అందరు వెళ్ళి ఉండాల్సిందేనంట. ఏమైతే వసతులు లేవో అవి కల్పిస్తామని చెప్పారు. లేని వసతులు ఎవరికైనా కొంచెం ఇబ్బందినండి, వెళ్ళగానే అన్ని వసతులు రావు కదా. ఎవరికి ఏమేమి ఇబ్బందులు ఉన్నాయో అవైతే కల్పిస్తామని చెప్తున్నారు. ఒక్కొక్కటి చేస్తారంట. అందరైతే వెళ్ళి ఉండాలని చెప్తున్నారండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు పేపర్లో కూడా వచ్చిందండి, మీరు చూడండి. ఫేక్ న్యూస్ అయితే కాదండి. ప్రతి ఏరియాలో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్ళల్లో ఎవరైతే నివసించడం లేదో వాళ్ళైతే వెళ్ళి ఉండాలి అని చెప్తున్నారు అధికారులు. ఇది నేను కరెక్ట్ తెలుసుకున్న తర్వాతనే చెప్తున్నాను, ఉట్టిగా చెప్పే వీడియో అయితే కాదు. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో అయితే చూసుకోండి. వెళ్ళని వాళ్ళు, ఇళ్ళల్లో ఉండని వాళ్ళు అయితే వెళ్ళి ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you friends.